హైదరాబాద్ ఉప్పల్ నారపల్లి ఎలివేటర్ కారిడార్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే పనులు వేగవంతం చేయాలని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే NVSS ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్టీ శ్రేణులతో కలిసి ఉప్పల్లో భారీ నిరసన ప్రదర్శించి ర్యాలీ చేపట్టారు. ఎలివేటర్ కారిడార్ పనులకు కేంద్రం 600 కోట్ల రూపాయలు కేటాయించినా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం, జీహెచ్ఎంసీ అలసత్వంతో పనులు నత్తనడకన సాగుతుందని ప్రభాకర్ ఆరోపించారు. రాష్ట్ర సర్కారు మీద ఒత్తిడి తెచ్చే విధంగా నితిన్ గడ్కరీ వద్దకు సమస్యను తీసుకువెళ్లామని ప్రభాకర్ అన్నారు.
ఈ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులని వెంటనే వేగవంతం చేసి త్వరలోనే పూర్తి చేయడం కొరకు ఖచ్చితమైనటువంటి ఆదేశాలు జారీ చేయాలి అన్నటువంటి యొక్క ఆలోచనతో ఈరోజు ఉప్పల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి తీరుతాం. ఖచ్చితంగా గడ్కరీ గారి దృష్టికి ఈ అంశాలన్నీ తీసుకుపోతాం.